Hi friends, welcome to my channel Super Jodi vlogs. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా సింబాగాడైతే మమ్మల్ని చాలా భయపెట్టేసిండు. నేనైతే ఏడ్ చేసినా అసలు ఏం జరుగుతుందో కూడా కొంచెం కూడా అర్థం కాలేదు. మీరే చూడండి ఒకసారి. అక్కడే ఫ్రీజ్ అయిపోయిండు, అసలు ఇటు కదలట్లేదు అటు కదలట్లేదు. వాని కళ్ళు, వాని ఫేసు, వాని చెవులు అసలు మేము పిలిచినా కూడా వినిపించుకోవట్లేదు. నేనైతే ఎంత గట్టిగా పిలిచినా కానీ సింబ సింబ అని ఎంత పిలిచినా అసలు వాని చెవులు అనేవి కదలట్లేదు. ఆ కళ్ళలో నుండి లైట్గా వాటర్ డ్రాప్స్ అనేటివి వస్తాయి. అక్కడే ఫ్రీజ్ అయిపోయిండు. కూర్చోబెట్టినా కూర్చోవట్లేదు, ఏం లేదు. చాలా భయమేసింది. ఏమైందో సిచ్యువేషన్ కూడా అర్థం కావట్లేదు. యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, అందులో చెట్లు ఉంటాయి. అక్కడికి వెళ్ళిండు, వాష్రూమ్ వెళ్ళిండు, అక్కడే స్టన్ అయిపోయి ఉన్నాడు. ఏంటి వీడు ఇక్కడ ఏం చేస్తాడు అంటే అప్పుడప్పుడు తొండలో బల్లులో అవి ఇవో కనబడితే ఎత్తుక్కుంటూ అక్కడనే చూసుకుంటుంటాడు కదా, అలాగే చూసిండేమో అనుకున్నా. నేను మళ్ళీ ఇంట్లోకి వచ్చి మళ్ళీ కొద్దిసేపటికి వెళ్ళి చూసేవారికి అక్కడ చెట్లలోనే కూర్చొని ఉన్నాడు. ఏంటి వీడు అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాడు, రావట్లేదు ఏంటని వాడి దగ్గర దాకా పోయినా. అక్కడే కూర్చొని అస్సలు రావట్లేదు, ఎంత పిలిచినా కానీ రావట్లేదు. ఏమైందిరా సింబా ఇక్కడ ఎందుకున్నావురా అంటే కూడా వాడు అసలు ఏం రెస్పాండ్ అవుతలేడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు అని డైరెక్ట్ ఎత్తుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెడితే ఇక్కడ కూడా కూర్చోవట్లేదు. అలాగే ఫ్రీజ్ అయిపోయిండు, కూర్చోబెట్టినా కూర్చోవట్లేదు. ఏదో అయిపోయింది అని అనుకున్నా. యాక్చువల్గా ఒక స్నేక్ అనేది తిరుగుతుంది, స్నేక్ ఇట్లా కరిచిందా ఏందా అని భయం వేసింది నాకైతే. కానీ ఎలా ఇప్పుడు నైట్ అయింది, నైన్ టెన్ అవుతుంది. ఇప్పుడు హాస్పిటల్స్ కూడా ఉండయి, మళ్ళీ సిటీకి వెళ్ళాలి. ఈ సిచ్యువేషన్లో హాస్పిటల్ తీసుకుపోవడానికి కూడా లేదు. మాకు ఒక తెలిసిన డాక్టర్ ఉంటే ఆ డాక్టర్కి కాల్ చేస్తే ఆ డాక్టర్ ఏమో ఫోన్ ఎత్తట్లేదు. అతని ఇల్లు అయితే తెలియదు, జస్ట్ ఆయన ఇంటి దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేసి వెళ్ళేది, వేరే విలేజ్లో ఉంటాడు. ఇది సొల్యూషన్ ఎట్లా అని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేసిన, చాట్జీపీటీకి వెళ్ళి సెర్చ్ చేస్తే ఇలా ఉంది సిమ్టమ్, ఇలా ఉంది అని చెప్తే అది కొన్ని చూపించింది. ఏంటంటే ఇలా ఎందుకు జరుగుతుంది అని అంటే సడన్గా ఏదైనా చూసి భయపడ్డప్పుడు కానీ, లేకపోతే ఏదైనా స్నేక్ కరిచినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా పాయిజన్ అయినప్పుడు కానీ ఫుడ్ అనేది, లేకపోతే హీట్ అనేది బాడీలో ఎక్కువైనా కానీ ఇలా ప్రవర్తిస్తాయట. అయితే పాము తిరుగుతుంది కదా, అది కరిచిందేమో అనే డౌట్తోని మరి ఎట్లా దాన్ని తెలుసుకోవడం అంటే టూ బైట్స్ ఉంటాయని కరిచిన ప్లేస్లో అని అన్నారు. మొత్తం చూసినా ఎక్కడ బైట్స్ అయితే లేవు. సో పాము అయితే కరవలేదు. ఇంకేంటి ఫుడ్ పాయిజన్ అంటే వాడు పాయిజన్ అయ్యే ఫుడ్ అయితే వానికి మేమేం పెట్టలేదు, సో పాయిజన్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఇక భయపడ్డా అంటే అది రీజన్ అయ్యి ఉండొచ్చు. నిజం ఎక్కడన్నా ఏమన్నా కనిపిస్తే దాన్ని చూసి భయపడి ఉండొచ్చు, లేదా హీట్ అయినా ఎక్కువ అయి ఉండొచ్చు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలంటే కొద్దిసేపు ఒక పక్కకు ఉంచి కామ్గా ఉండనివ్వాలి అని అంటే సరే తీ అని తీసుకొచ్చి ఇంట్లోకి ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టేసి వాడిని కొంచెం ఇలా నిమురుకుంటూ నిమురుకుంటూ వాని దగ్గరే కూర్చొని వాని కాలు ఇట్లా తల మీద చెయ్యి పెట్టేసి కొద్దిసేపు ఉన్నాం. అట్లా ఒక గంట గడిచిపోయింది. గంట తర్వాత మెల్లగా నడిచిండు. నడిచిన తర్వాత మళ్ళీ అక్కడే కూర్చుంటాడు, అంత మెల్లగా నడిచినా అక్కడే కూర్చుంటున్నాడు. ఇక నాకు ట్వెల్వ్ వన్ దాకా అసలు నిద్ర కూడా రాలేదు. వీడినే చూసుకుంటూ ఉండిపోయినా, అసలు లేస్తున్నాడా లేదా, ఇంకేమన్నా అవుతుందా అని. ఎందుకంటే ఈ పిలిస్తే కూడా పలకట్లేదు. దాయి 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 సింబా అంటే ఉరికేస్తాడు వెంటనే, ఎక్కడున్నా కానీ ఉరికేస్తాడు. అట్లాంటిది అగో నేను అప్పటి నుంచి ఎంత పిలిచినా కానీ చెవులు అనేవి అట్నే స్టన్ అయిపోయి అలాగే ఉంటున్నాయి. చూడండి ఎలా పడిపోతున్నాడో, మొత్తం కిందికే పడిపోతున్నాడు. ఉండడానికి కూడా వానికి నిలబడడానికి కూడా రావట్లేదు. అందుకే నేను చాలా భయపడి ఏడ్చేసిన. నాకైతే కళ్ళకి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. వీనికి ఏమన్నా అవుతుందా ఏంది, చుట్కీగానికే అలా అయిపోయి చుట్కీగాడు చనిపోయిండు, వీనికి ఏమన్నా అయితే నేను తట్టుకుంటానా, నా వల్ల కాదేమో, ఆల్రెడీ ఒక డాగ్ని పోగొట్టుకున్నా మళ్ళీ దీన్ని కూడా పోగొట్టుకుంటే ఎట్లా అని చాలా భయం వేసింది. కానీ ఇక డాక్టర్స్ రెస్పాండ్ అయ్యే సిచ్యువేషన్ లేదు కాబట్టి కామ్గా ఉంచాలి కాబట్టి ఎలాగైనా వీన్ని కొంచెం ప్రశాంతంగా ఉంచేటట్టు చూడాలని, ఆ ప్రశాంతంగా ఉండడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసి వాడితోనే ఉండి వాడి దగ్గరే ఉండి మెల్లగా తల నిమురుకుంటూ అలా ఉండంగా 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 కొంచెం వాడు మనం పిలిచే పదాలకి జస్ట్ చెవి అనేది కొంచెం కదలడం స్టార్ట్ చేసింది. ఇంట్లో పడుకోబెట్టిన తర్వాత కొద్దిసేపటికి అప్పుడు కొంచెం రిలీఫ్ అనిపించింది. ఓకే ఇప్పుడు కొంచెం రెస్పాండ్ అవుతాండు కదా పర్లేదు అని అనుకొని ఇక తర్వాత నిద్రపోయినా. తెల్లారేసరికి నార్మల్ అయిపోయిండు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఏమవుతుందో ఏమో అనుకున్నా. మార్నింగ్ వరకు మళ్ళీ డాక్టర్ని కాల్ చేస్తే డాక్టర్ వచ్చిండు, వచ్చి చూసిండు. ఈ వీడియో డాక్టర్కి చూపించిన నేను, నైట్ ఇలా చేసిండు అని చూపిస్తే డాక్టర్ ఏమన్నాడంటే ఫీవర్ వచ్చి బాడీ హీట్ చేయడం వల్ల అలా అయిందని చెప్పిండు. మరి దానికి ఇంజెక్షన్ ఇట్లా వేయండి లేకపోతే సిరప్ కానీ ఇవ్వండి అని అంటే అవన్నీ ఏం అవసరం లేదని చెప్పిండు. ఎందుకంటే సింబాకి మేము ఈ రేబీస్ వ్యాక్సిన్స్ అనేవి ఫైవ్ డోసెస్ వేపిస్తున్నాం కదా, అందులో ఫోర్ డోసెస్ ఆల్రెడీ అయిపోయింది. ఫిఫ్త్ డోసు ఇప్పుడు నేను ఇస్తా, అది దానికి కూడా పనిచేస్తుంది అని చెప్పిండు. అలా అని చెప్పి ఆ రోజు ఫిఫ్త్ డోసు వేసి వెళ్ళిండు మార్నింగు. ఈవినింగ్ వరకు సింబగాడు ఫుల్ షార్ప్ అయిపోయిండు. తర్వాత రోజున తర్వాత రోజు వాడిలో ఎనర్జీ <laughs> మామూలుగా లేదు. నిజంగా నాకు తర్వాత అయితే చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా భయపడద్దు ఇలా డాగ్స్కి అయితే. నేనైతే చాలా భయపడిపోయాను, ఎందుకంటే రీజన్ నాకు తెలియదు కాబట్టి. ఎప్పుడైనా మీ డాగ్స్కి ఇలా అయితే వాటిని ఫస్ట్ ఏం చేయండి అంటే కామ్గా ఉండేటట్టు చేయండి. ఎలాంటి సౌండ్స్ లేకుండా, ఎలాంటి భయం లేకుండా దానికి ప్రశాంతంగా ఉండేటట్టు మనం చేయగలిగితే అది మెల్లమెల్లగా నార్మల్ అవుతుంది. ఇక్కడ మా సింబ చూడండి, అస్సలు నిలబడలేకుండా పోయిండు, అసలు కొంచెం కూడా నిలబడలేకపోయిండు.
అది చూడండి ఎలా పడిపోతున్నాడో. ఇదేంటి మళ్ళీ నోట్లోకి వెళ్ళి ఈ ఇది కూడా డ్రాప్స్ కూడా పడుతున్నాయి, వాటర్ డ్రాప్స్ కూడా సొల్లు పడుతుంది అంటారు కదా, అది కూడా కారుతుంది. దీనివల్ల నేనేమనుకున్నా, ఈ కెనన్ డిస్టెంపరు ఈ ఇంకా పార్వో అవి ఇవి ఏమో ఉంటాయి కదా, వాటి వల్ల కూడా ఇట్లా నోట్లోకి వెళ్ళి డ్రాప్స్ వస్తాయి కదా, దానివల్ల వస్తున్నాయేమో అని అట్లట్లా పెద్ద డిసీజులు వచ్చినాయి అని కూడా అట్లా కూడా భయమైంది. కానీ తర్వాత అవి కాదని తెలిసి చాలా సంతోషం వేసింది. మొత్తానికి సింబా అయితే క్యూర్ అయిండు, అది చాలు. సింబా కోసం ఒక లైక్ చేయండి.